Rajinikanth హీరోగా నాగార్జున, ఉపేంద్ర, ఆమిర్ ఖాన్ కీలక పాత్రల్లో లోకేష్ కనకరాజ్ తెరకెక్కించిన సినిమా కూలీ. భారీ అంచనాల మధ్య ఈ సినిమా విడుదలైంది. మరి కూలీ సినిమా ఎక్స్పెక్టేషన్స్ అందుకుందా లేదా అనేది పూర్తి రివ్యూలో చూద్దాం. కథ విషయానికి వస్తే రజనీకాంత్ ఒక హాస్టల్ నడుపుతూ ఉంటాడు. ఆయన ప్రాణ స్నేహితుడు సత్యదేవ్ను ఎవరో చంపేస్తారు. ఆయన కూతురు శృతి హాసన్. అప్పుడు రంగంలోకి దిగుతాడు రజనీకాంత్. తన స్నేహితుడిని నాగార్జున గ్యాంగ్ చంపింది అని తెలుసుకుంటాడు. అక్కడికి వచ్చి ఆ గ్యాంగ్ పని పట్టడం మొదలు పెడతాడు. ఈ క్రమంలోనే సౌబిన్ సాహర్ గురించి నాగార్జున కొన్ని నిజాలు తెలుస్తాయి. మరోవైపు వీళ్ళందరినీ నడిపించే మరొక లీడర్ మెక్సికోలో ఉంటాడు. అసలు వీళ్ళందరికీ కనెక్షన్ ఏంటి, గోల్డ్ బిజినెస్ పేరుతో వీళ్ళందరూ ఏం చేస్తున్నారు అనేది అసలు కథ. స్క్రీన్ ప్లే విషయానికి వస్తే లోకేష్ కనకరాజ్ సినిమా అంటే ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా టెక్నికల్గా ఇది చాలా సౌండింగ్గా ఉంది. కూలీ కూడా అలాగే ఉంది. ఒక చిన్న లైన్ తీసుకొని స్టోరీ డెవలప్ చేశాడు లోకేష్. సినిమా నిండా స్టార్స్ ఉండడంతో ప్రతి 10 నిమిషాలకు ఒకసారి హై వస్తుంది. రజనీకాంత్ క్యారెక్టర్ చాలా పవర్ఫుల్గా రాసుకున్నాడు. అలాగే నాగార్జున రోల్ అయితే next level. Simon character screen మీద కనిపించిన ప్రతిసారి భయమేస్తోంది. నాగార్జున స్క్రీన్స్ చాలా క్రూయల్గా రాసుకున్నాడు లోకేష్. నాకు కూడా వాటికి బాగానే పర్ఫామ్ చేశాడు. కానీ 35 ఏళ్లుగా ఆయనను హీరోగా చూస్తున్నాం కాబట్టి అంత ఈజీగా విలన్ అంటే ఒప్పుకోలేము. ఫస్ట్ హాఫ్ వరకు చాలా వేగంగా వెళ్ళిపోయింది కూలీ. సెకండ్ హాఫ్ మాత్రం అక్కడక్కడ స్లో అయింది. ముఖ్యంగా లోకేష్ ప్రతిసారి బస్ స్టాప్ అద్భుతంగా చేసి సెకండ్ హాఫ్ వదిలేస్తూ ఉంటాడు. కూలీ విషయంలో కూడా ఇదే జరిగింది. కాకపోతే అక్కడక్కడ విజిలింగ్ మూమెంట్స్ పెట్టాడు. సెకండ్ హాఫ్లో ఉపేంద్ర, ఆమిర్ ఖాన్ ఎంట్రీ అదిరిపోయింది. చివర్లో చిన్న ఎమోషన్ కూడా ట్రై చేశాడు. వన్ టైం వాచ్గా చూసుకుంటే కూలీ పర్లేదు. నటీనటుల విషయానికి వస్తే రజనీకాంత్ మరోసారి అదరగొట్టాడు. ఆయన నటన గురించి కొత్తగా ఏం చెప్పాలి, దేవ పాత్రలో పిచ్చెక్కించాడు. ఈ సినిమాకు రజనీకాంత్ కంటే ప్రధానమైన బలం నాగార్జున. ఆయన విలనిజం అందరినీ భయపెట్టింది. సైమన్ పాత్రలో వణుకు పుట్టించాడు నాగార్జున. ఆయనలో ఇంత బ్యాడ్ బాయ్ ఉన్నాడా అనిపిస్తోంది. ఉపేంద్ర కనిపించిన చిన్న పాత్ర అయినా బాగుంది. ఆమిర్ ఖాన్ క్యారెక్టర్ విక్రమ్ సినిమాలో రోలెక్స్ను గుర్తు చేసింది. సత్యరాజ్, సౌబిన్ సాహిర్ పాత్రలు బాగున్నాయి. శృతి హాసన్ కూడా తనకు ఇచ్చిన పాత్రకు న్యాయం చేసింది. మిగిలిన వాళ్ళందరూ ఓకే. టెక్నికల్ టీం విషయానికి వస్తే అనిరుద్ సంగీతం ఈ సినిమాకు ప్రాణం. బ్యాక్గ్రౌండ్ స్కోర్ బాగా అదిరిపోయింది. ఫిలోమిన్ ఎడిటింగ్ ఇంకాస్త షార్ప్గా ఉండాల్సింది. సెకండ్ హాఫ్ అక్కడక్కడ స్లో అయింది. సినిమాటోగ్రఫీ అదిరిపోయింది. సన్ పిక్చర్స్ నిర్మాణ విలువలు ఉన్నంతగా ఉన్నాయి. దర్శకుడిగా లోకేష్ కనకరాజ్ ప్రతిసారి ఫస్ట్ హాఫ్ వరకు బాగా తీసి సెకండ్ హాఫ్ వదిలేస్తున్నాడు. కూలీ సినిమా విషయంలో కూడా ఇదే జరిగింది. సెకండ్ హాఫ్ అక్కడక్కడ స్లో అయింది. అయినా కూడా వాచబుల్ డ్రామా లాగా తీశాడు. చాలా వరకు సన్నివేశాలలో లోకేష్ మార్క్ కనిపించాయి. ఇంతమంది స్టార్ కాస్ట్ హ్యాండిల్ చేయడం కూడా గొప్ప విషయమే. ముఖ్యంగా నాగార్జున క్యారెక్టర్ అదిరిపోయేలా డిజైన్ చేశాడు. ఓవరాల్గా కూలీ లోకేష్ మార్క్ మిస్ అయినా రజనీ నిలబెట్టాడు.